మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారం. ఇప్పుడు రాశి చక్రంలో పదవ రాశి అయిన మకర రాశి వారికి ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాలు ఏ విధమైన గ్రహాలు సిద్ధిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, చేయవలసిన పూజలు, చేయవలసిన దానాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి అనగా ఉత్తరాషాఢ మూడు నాలుగు రెండు పాదములు, శ్రావణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిస్తే మకర రాశి అవుతుంది. ఈ యొక్క రాశి యొక్క అధిపతి శనిగ్రహం మరియు వీరి యొక్క తత్వం భూతత్వం, అదేవిధముగా చరరాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. వీరికి ఈ యొక్క రాశి వారికి సహన శక్తి ఎక్కువ. ఏ ఏ విషయంలో అయినా సరే, ఉద్యోగంలో కానీ, విదేశీయాలకు కానీ, వివాహంలో కానీ, భార్యాభర్తల మధ్యలో కానీ సహనం అనేది ఎక్కువ. ఎవరు ఏమన్నా సరే వెంటనే కోపం రాకుండా వారిని ఆలోచిస్తూ ఆ మాట ఎందుకు వచ్చింది, ఏమిటి, వారిలో ఏమైనా తప్పు ఉందా, ఏమైనా మిస్టేక్ ఉందా అని తెలుసుకొని వాటిని సరిచేసుకునే విధంగా వీరు ప్రవర్తిస్తూ మారుతూ ఉంటూ ఉంటారు. అదేవిధముగా ఒక భూదేవికి ఎంత ఓర్పు సహనం ఉందో అదే విధముగా ఈ యొక్క మకర రాశి వారికి అంతే ఓర్పు సహనం కూడా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఏదైనా ఇష్టపడి ఎవరినైనా దగ్గర చేర్చుకుంటే వారిని జీవితాంతం మరవకుండా వారితో ట్రావెల్ చేసే విధంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. అటు భార్య కానీ, భర్త కానీ, లేదా స్నేహితులు కానీ, బంధువులు కానీ ఎవరినైనా సరే వీళ్ళు ఆత్మీయులాగా భావిస్తూ తోడుంటూ జీవితాంతం ముందుకెళ్తూ అంటూ చేస్తూ ఉంటారు. మరియు ఒక సింహం వలె ఒక్కొక్కసారి గర్జిస్తూ నాయకత్వ లక్షణాలతో కూడా వీళ్ళు ప్రవర్తిస్తూ చురుకుగా ప్రవర్తిస్తూ అన్నిట్లో జీవనం సాగిస్తూ ఉంటారు. కానీ ఒడిదుడుకులు వీరికి ఎక్కువ కలుగుతూ ఉంటాయి. అన్నింటా ఒడిదుడుకు ప్రయాణం కానీ, డబ్బు పరంలో ఖర్చు అవటం కానీ, ఇవాళ ఎంత వచ్చింది అనుకుంటే రేపు వచ్చిన దానికంటే డబల్ రేట్లో ఖర్చు అవటం, అది తెలియకుండానే వీళ్ళకి నెల చివరిలో తెలియటం వంటిది చేస్తూ ఉంటారు. మామూలుగా దాన్ని చూసుకొని అధిగమించి దానిని నిలదొక్కగలిగితే వీరికి అన్నింటా శుభ ఫలితాలని మనం చెప్పుకోవచ్చు. మరియు ఈ యొక్క రాశి వారికి ఉద్యోగస్తులకి ఈ నెల అంతా కొంత మిశ్రమ ఫలితం చెప్పుకోవచ్చు. ఎక్కువ చేసే పనిలో ఒత్తిడి ఎక్కువగా చే వీరు ఉన్న దగ్గర నుంచి ట్రావెలింగ్ వల్ల ఎంతో ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉన్నది. ముఖ్యంగా స్త్రీలకి ఇన్కన్వీనియన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక స్పేస్ లేకుండా చాలా వరకు ఇబ్బంది పడుతూ, కానీ వీళ్ళ పరిస్థితి అలాంటిది. కుటుంబం వీరు పనిచేస్తేనే ఒక మిడిల్ క్లాస్ లాగా ముందుకు సాగే విధంగా ఉండిద్ది కాబట్టి వీరు తప్పనిసరి పని చేయాలి. ఆ చోట బాగున్నా లేదా ఆ ఒక ఓర్పుతనంతో ఎక్కువగా వీరు చేస్తూ ఉంటారు. పని ఒత్తిడి ఎక్కువ కారణం కూడా చిరాకు రావటం, తలనొప్పి, కడుపులో మంట రావటం, ఆ ఒక ఫుడ్ పరంగా కూడా వీరికి ఏర్పడే విషయం కూడా కనబడుతున్నది. స్త్రీలు చాలా జాగ్రత్తగా ఈ యొక్క నెల మొత్తం వ్యవహరిస్తే మంచిది. మరియు ఈ యొక్క రాశి వారికి నూతన గృహయోగం ప్రారంభం అనేది కనబడుతున్నది. డబ్బు సహాయం లభిస్తూ ఎప్పటి నుంచి శ్రావణ మాసం వస్తుంది, మనం ఎప్పుడు మొదలు పెట్టుకున్న ఆలోచన కూడా వీరికి ఈ నెల ప్రారంభంలో మంచి ముహూర్తం అనేది లభించే సూచనలు ఉన్నవి. ధనం పూర్వం కూడా కూడా కొంత సమకూరి వీరికి ఆనందంగా రూపితగా అందే యోగ్యతగా కనబడుతున్నది. ముఖ్యముగా వీరు ఒక స్త్రీ వలన ఇబ్బంది పడి తర్వాత తెలుసుకోగలుగుతారు. ఆ ఒక స్త్రీలో వలలో పడేటప్పుడు అది అసలు ఎందుకా ఏమిటానికో తెలుసుకోకుండా వీరు నానా విధాలుగా చిక్కుల్లో పడి డబ్బు నష్టము, సమయ నష్టము, ఇంట్లో తెలిసి రచ్చరచ్చ అవటము, అందరిలో పరువు పోవటం కూడా ఆ ఒక స్త్రీ వలన వీరికి జరిగే యోగ్యత కనబడుతున్నది. ఇంట్లో బంగారం లాంటి కుటుంబం ఉన్నా సరే ఆ ఒక వ్యామోహము, ఆకర్షణ వల్ల ఎంతో ఉన్నతమైన ఉద్యోగం కూడా, వ్యాపారం కూడా నష్టాలు పాలైన కూడా తెలుసుకోకుండా వీరు చుట్టూ తిరుగుతూ ఆమెకి ఎంతో ఖర్చు పెడుతూ ఎంతో వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ పోవడం కూడా జరుగుతూ ఉన్నది. అది ఒకటి జాగ్రత్త చేసుకొని ఈ యొక్క రాశివారు మన యొక్క కుటుంబం, మన యొక్క భార్య లేదా భర్త, పిల్లలు, తల్లిదండ్రులే ఒక జీవితంలాగా ఏదైనా వాళ్ళే చివరి దాకా మనకు తోడొస్తారు. వీరి యొక్క పరిచయమయ్యే మధ్య స్త్రీలు పురుషులు కానీ అత్యంత మాత్రమే ఎట్లా వచ్చి అట్లే పోతారు గాలికి అని తెలుసుకొని ముందుకు సాగటం వంటిది చెయ్యాలి. మరియు ఈ యొక్క రాశివారు పరిహారం చూడగలిగితే ఈ యొక్క నెల ఒక ఐదు గురువారములు గోశాలకు వెళ్ళి ఆవు ఆవులకి సేవ చేసుకొని మరియు శ్రీ విష్ణు సహస్రనామం పఠించడం లేదా శనిగ్రహానికి శాంతి చేయటం వలన అన్నింటా శుభ ఫలితాలు, ఆరోగ్య శాంతి, మనశ్శాంతి, ఉద్యోగం, ప్రమోషన్లు మరియు భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి వివాహంలో అన్యోన్యత పెరిగి వీరికి వివాహ ప్రయత్నాలు పెరిగే సూచనలు కనబడుతున్నాయి. ఈ యొక్క నెల శ్రావణ మాసం ప్రాధాన్యత చూడగలిగితే శ్రావణం అనగా ఈ యొక్క నక్షత్రం శ్రీ మహావిష్ణువు జన్మించిన నక్షత్రము. మరియు ఈ యొక్క శ్రావణ మాసంలో అనేకమైన ముహూర్తాలు, గృహ ప్రవేశాలు, గృహ ఆరంభాలు, వివాహాలకి అన్నిటికీ మంచి యోగితమైన మాసం అనేది చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెలలో స్త్రీలకు చాలా వరకు ప్రాధాన్యత ఇచ్చే వ్రతం వరలక్ష్మి వ్రతం. మనకి శాస్త్రాలు చెప్పిన విధంగా చూడగలిగితే పౌర్ణమి ముందు రోజున ఈ యొక్క శ్రావణ మాసం పౌర్ణమి ముందు శుక్రవారమున వరలక్ష్మి వ్రతం ప్రారంభించడానికి శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క నెలలో మనకి ఐదు శుక్రవారములు ఉన్నవి. కానీ మనకి ఈ యొక్క జూలై ఇరవై ఐదు నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. మరి ఆగస్టు ఇరవై మూడు వరకు ఈ యొక్క శ్రావణ మాసం శ్రావణ మాసం నెల మొత్తం ఉన్నది కాబట్టి వీటిలో వచ్చే శ్రావణ శుక్రవారంలో ఐదు. కానీ మనకి శాస్త్రాలు ఉన్నంత ప్రకారం పౌర్ణమి ముందు శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చెయ్యాలి, అక్కడి నుంచే ప్రారంభించాలి అనేది ఉంది. కాబట్టి అప్పుడు చేస్తేనే చాలా వరకు యోగ్యత అనేది ఎక్కువ లభిస్తుంది. ఆ ఒక వ్రతాన్ని జంటగా పూజించడం వలన శ్రీ మహావిష్ణువుని మరియు లక్ష్మీదేవతని ఇద్దరిని పూజించడం వలన, వ్రతం చేయటం వలన వీరికి సౌభాగ్యం, సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి మంచి సంబంధాలు, వివాహ యోగ్యత మరియు విద్యలో ఎవరైతే స్త్రీలు ఇబ్బంది పడుతున్నారో ఈ వ్రతం చేయటం వలన వారికి కూడా మంచి విద్య, చదువులో మంచిగా రానియటం వంటి కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వ్రతం ప్రాధాన్యత చూడగలిగితే అన్నింటా సుఫలితాలు కలుగుతాయి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.